చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. హాయ్ అండి, నేను మీ కపిల, Kapiladandu cooking and మోర్కి స్వాగతం. ఇందుకు కావాల్సినవన్నీ నేను చూపిస్తాను. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, నిలువ ఉంటుంది కూడా ఒక నెల రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. దోశలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది ఈ పచ్చడి. ఇందుకోసం నేను ఒక 2 పెద్ద సైజు కాకరకాయలు, 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక పెద్ద గార్లిక్, 4 స్పూన్లు బెల్లం, ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు తీసుకున్నాను. వీటన్నిటిని బాగా వెజిటబుల్స్ శుభ్రంగా కడిగేసి పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. కాకరకాయ పికిల్కి చాలా బాగుంటుంది. పల్చగా ఉంటే ఊరికే మనం ఫ్రై చేసుకున్నప్పుడు మాడిపోతాయి, అందుకోసమని ఈ సైజులో కట్ చేసుకోండి. నేను ఒక 2 కాయలే పెడుతున్నాను. మీరు కావాలంటే ఈ రేషియో తోటి మీరు ఎక్కువైనా పెట్టుకోవచ్చు కాకరకాయ పికిల్. ఇలా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను ఈ కాకరకాయ ముక్కలు. తర్వాత అలాగే ఉల్లిపాయలు, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. పెద్ద ముక్కలే కట్ చేశాను, ఎందుకంటే ఆయిల్లో మగ్గిస్తాం కదా. చూడండి, రెడీ అయిపోయినాయి. కటింగ్ ప్రాసెస్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందుకోసం నేను స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని దానిలో ఒక 4 స్పూన్ల వరకు నూనె వేసుకున్నాను. 4 స్పూన్లు నూనె సరిపోతుందండి. మనం ఎందుకంటే వేయించుకోవటానికి ఈ కాకరకాయ ముక్కలు వేగాక ఆ నూనె చేదుగా ఉంటుంది కదా, అందుకోసం అని మనం తక్కువే వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వేయించుకోవటానికి వేసుకుంటే సరిపోతుంది. ఆ స్పూన్ తోటి 4 స్పూన్లు వేసాను నేను. నూనె వేడెక్కాక కాకరకాయ ముక్కలు నేను రెండు రెండు విడతలుగా వేయించేసుకుంటున్నాను. ముందుగా కొన్ని ముక్కలు వేసి డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ముక్కలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఒకేసారి ఎక్కువ నూనె పోసి వేయిస్తే ఆ నూనె చేదైపోతుంది, అది దేనికి పనికిరాదని నేను ఇలా కొంచెం కొంచెం నూనె వేసుకొని వేయించుకుంటున్నాను. ఇది నేను శనగ నూనె వేసి చేస్తున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది మనకి. వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను.
ముక్కలన్నీ వేరే ప్లేట్లోకి పెట్టుకున్నాక అదే నూనెలో ఒక 2 స్పూన్లు జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర కొంచెం వేగాక మనం పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసి ఒకసారి వేయించుకోవాలి. ఒక నిమిషం అట్లా వేసి కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. టమాటాలు ఒక 3-4 నిమిషాలన్నా మగ్గాలి. దీనిలో ఒక 2 స్పూన్లు, నేను చూపించే స్పూన్ తోటి 2 స్పూన్లు రాక్ సాల్ట్ వేసి కలుపుతున్నాను. అలాగే ఒక చిన్న స్పూన్ తోటి పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు సాల్ట్ వేసాక బాగా కలుపుకొని ఒక 3 మినిట్స్ అన్నా మగ్గనివ్వాలి. దీనిపైనే మనం పెద్ద లెమన్ సైజు చింతపండును తీసుకొని దాని మీద ఉంచేసి మూత పెట్టేసేయాలి. అలా మూత పెట్టుకున్నాక ఒక 2 నిమిషాల్లో అది మగ్గిపోతుంది. ఆ మగ్గిపోయాక మనం చింతపండును వేరు చేసేద్దాము. సపరేట్ చేసేసి చింతపండును మాత్రం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చింతపండు త్వరగానే మగ్గిపోయింది. ఇప్పుడు తీసేసి దాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాక ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ మీదే ఉంచేయాలి. అప్పుడు టమాటా ఉల్లిపాయ బాగా మగ్గిపోతుంది. ఇది ఆయిల్లో బాగా మగ్గిపోతేనే నిలువ ఉంటుంది పచ్చడి. ఈ జార్లోనే 4-5 హాఫ్ గార్లిక్ వరకు వేసేస్తున్నాను. గార్లిక్ ఫుల్ గార్లిక్ చూపించాను కదా, అందులో సగం మాత్రమే తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నూనె వదిలేసింది కదా. ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్లో ఒక 3 స్పూన్ల వరకు నేను ఏదైతే సాల్ట్ వేసానో అదే స్పూన్తో 3 స్పూన్ల వరకు కారం కూడా వేసేసి కలుపుకుంటున్నాను. కారం వేసాక బాగా కలిసిపోయేలాగా కలుపుకొని మరో 2 నిమిషాలు ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు స్టవ్ మీదే ఉంచేయాలి.
ఇప్పుడు ఈ కడాయి పక్కకు పెట్టేసుకుందాము. అప్పుడు ముక్కలు చల్లారిపోతాయి. ఇప్పుడు మనం చింతపండు వెల్లుల్లి వేసిన మిక్సీ జార్ తీసుకుందాము. ఆ మిక్సీలో మళ్ళీ మనం ఇది చల్లారిపోయిన మిశ్రమాన్ని వేసేసుకోవచ్చు. వెల్లుల్లి చింతపండుతో పాటు ఒక 2 స్పూన్లు జీలకర్ర కూడా మళ్ళీ వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ తోటి 2 స్పూన్లు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఆ చల్లారిపోయిన టమాటా ముక్కలు కూడా వేసేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసుకుంటున్నాను పచ్చడి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా చేత్తోటి నలిపేసి ఇలా వేసేసి కలిపేసుకోవాలి. కొన్ని ముక్కలు బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. మరేమో డైరెక్ట్గా మిగిలినవన్నీ కలిపేసుకోవాలి ముక్కలు యాజ్ it ఈజ్గా. అప్పుడు మనకి ముక్కలు కూడా పచ్చడిలో ఊరిపోయి పంట కింద తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు అది బాగా కలుపుకున్నాం కదా, దాన్ని మనం ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందాము ఆ పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. తాలింపు కోసం నేను ఒక స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుంటున్నాను. ఈ కడాయిలో ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కాక ముందుగా ఒక స్పూను ఆవాలు, ఆయిల్ కాగాక వేస్తే ఆవాలు చిటపట అంటాయి కదా, ఆవాలు వేసాను ఒక స్పూను. ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూను మినప్పప్పు వేసేసి బాగా వేయించుకోవాలి ఎర్రగా వాటిని. అవి వేగిపోయాక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగాలి. వేగాక ఒక గుప్పెడు కరివేపాకు వేసేసి తాలింపు కలిపేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న పచ్చడి బౌల్లో ఈ తాలింపు వేసి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ పచ్చడి కాకరకాయ పికిల్ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీకు ముందుగా చూపించాను కదా 3 బాక్సులు, అప్పుడే పంపకాలు కూడా అయిపోయాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కామెంట్స్ పెట్టండి. ఉంటాను, బాయ్.